Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇది మేము మాలకొండ వెళ్ళామండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. లోపల వీడియో తీయడం కుదరలేదండి. తర్వాత ఇక కొంచెం దూరంలో మాకు దత్తాత్రేయ స్వామి గుడి ఉందండి. అక్కడ దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే మాలలు వేసుకున్నారండి. అంతా స్వాములు మాలలు వేసుకున్నారు. ఈ రోజే తీస్తున్నారనమాట. 2 రోజులు జరిగిద్దండి. మొదటి రోజేమో మాల వేసుకున్న వాళ్ళందరూ చాలా దూరం నుంచి, ఒక 4 కిలోమీటర్ల దూరం నుంచి రాముల వారి గుడి ఉంటుంది. అక్కడ అన్ని కలసాలు పెట్టుకొని అక్కడి నుంచి ఇక్కడ దత్తాత్రేయ స్వామి గుడి దగ్గరికి వస్తారండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ అభిషేకాలు చేస్తారు. ఇదిగోండి, ఇలా మాల వేసుకున్నారు అందరూ, ఇలా ఉంటారనమాట. ఇది దత్తాత్రేయ స్వామి గుడి అండి. ఆయన ఇక్కడ సమాధి ఉంది. ఆయనే లోపల సమాధి అయిపోయారా అంటారండి. ఈ గుడి చాలా మహిమగలదండి. ఇక్కడ దయ్యాలు పట్టిన వాళ్ళు చాలా మంది వస్తారు. చాలా మంది బాగాలేని వాళ్ళు, దయ్యాలు పట్టిన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడికి వస్తే బాగా ఆయన మహిమగల దేవుడు అండి. చాలా మంది దెయ్యాలు అయితే వదలగొడతాడు. చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడ నేను చాలా సార్లు చూశాను, చాలా మందిని కూడా చూశాను. ఇదిగోండి రాములవారి గుడి దగ్గర ఆయనకి ట్రాక్టర్లో రెడీ చేస్తున్నారు. దత్తాత్రేయ స్వామిని రెడీ చేస్తున్నారండి. ఇదిగోండి చక్కగా ఆయన రెడీ చేసి అలంకరిస్తున్నారు పూలదండలతోటి. ముందేమో ఈ ట్రాక్టర్ వెళ్తూ ఉంటుంది, వెనకాల స్వాములందరూ తల మీద కలసం పెట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. ఆ స్కిప్పింగ్స్ కూడా తీద్దాం అనుకున్నా అండి. నైట్ టైం అయిపోయింది, చీకటి. మామూలుగా అయితే ఎప్పుడు త్వరగా బయలుదేరుతారు. ఇప్పుడు ఎండగా ఉంది కదా, ఈసారి సమ్మర్ కదా, ఎప్పుడు సమ్మర్కే జరుగుతుంది. ఈసారి బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయని కొంచెం లేట్గా బయలుదేరారు. 5:30 అలా అయింది. ఇక చీకట్లో ఏం కనిపించలేదు. అందరూ స్వాములు చాలా మంది ఉన్నారండి, 1000 మంది పైనే ఉన్నారు. వాళ్ళంతా ఇది ట్రాక్టర్ ముందెళ్తుంది, దేవుడి ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ వెనకాల స్వాములందరూ వస్తూ ఉంటారనమాట. అందరు కలసాలు పెట్టుకొని వస్తారు, తల మీద కలసం పెట్టుకొని నడుచుకుంటూ వస్తారండి. కలసాలు కూడా నేను వీడియో తీశాను. ఇదిగో ట్రాక్టర్ రెడీ చేస్తున్నారు, అలంకరిస్తున్నారు అనమాట. ఇక్కడే భోజనాలు జరిగినాయండి. చాలా మంది భోజనం చేసుకుని వెళ్లారు. ఇక్కడే ఉన్నారు స్వాములు మాల తీసి. ఇదిగోండి కలసాలన్నీ రెడీ చేసి పెట్టారు. అన్నిటికీ చక్కగా కలసం చుట్టి వాళ్ళ పేర్లు రాశారు. పలానా పేరు, ఆ కలసం మీద కూడా పేరు రాశారండి. పలానా ఊరు వాళ్ళు, పలానా పేరు అన్నీ రాశారు. తెలుగులో రాశారు, కొంతమంది ఇంగ్లీష్ రాశారు, కొంతమంది పేపర్స్ ఉంటాయి కండి, ఆ పైన ఎల్లో కలర్లో కనిపించే పేపర్లు ఉన్నాయి. ఆ పేపర్లు కూడా తడిచిపోతాయేమో, వెళ్దేటప్పుడు అందరు పసుపు నీళ్ళు అవి ఇవి చల్లుతారు, అవి తడిచిపోతాయని కింద మార్కర్ తోటి కలసం మీద రాశాడు. ఇన్ని కలసాలు చూసేసరికి నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎప్పుడు నేను ఇన్ని కలసాలు చూడలేదు. నాకు చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ కడుతున్నారు, ఈ స్వామి కట్టించుకుంటున్నారు. అదో గురువు గారు అనమాట. గురువు గారు కడుతున్నారు. 1000 రూపాయలు తీసుకుంటారండి. అంటే కలసానికి, తర్వాత పైన ఇక మెయింటైనింగ్ అంతా ఉంటుంది కదండి. మళ్ళీ తర్వాత ఈ కలసాలన్నీ తీసుకెళ్లి అక్కడ పెట్టి భోంచేస్తారు. భోంచేసి వచ్చిన తర్వాత అప్పుడు దత్తాత్రేయ స్వామికి ఈ కలసంలో ఉన్న నీళ్లతోటి అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం నీళ్ళు ఈ స్వాముల మీద పోస్తారు. అలాగే కొబ్బరికాయ కొట్టేస్తారనమాట. ఇలాగ అదిగో ఆయన పెడుతున్నాడు పేపర్లో ఆయన పేరు, ఆయన ఊరు అన్ని రాశారు. ఆయన లోపల పెట్టుకుంటున్నాడు. ఆయన కలసం అదనమాట. కలసం కింద బియ్యం పోసి, కలసంలో ఏముండవండి, చుట్టూ ఆకులు పెడతారు, లోపలైతే నీళ్లు పోస్తారు. నీళ్లు పోసి ఒక రూపాయి కాయిన్ వేస్తారు. పసుపు అది కలసానికి చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టారండి. కొబ్బరికాయ పైన ఉన్నది జాకెట్ గుడ్డ, కొబ్బరికాయ కట్టి దాన్ని గట్టిగా కట్టారు పడిపోకుండా. జాకెట్ ముక్క గట్టిగా దారంతో కట్టేసేసి ఇలా చేశారండి. అసలు ఇన్ని కలసాలు చూస్తుంటే అబ్బా సూపర్ అనిపించిందండి నాకైతే. ఏమో మా అత్తయ్య గారు మేము అందరం వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. మా మరిది గారు వేసుకున్నారు, మాలేసుకున్నారు, అందుకే చూద్దామని మేమంతా వెళ్ళామండి. కానీ చివరి వరకు ఉండలేకపోయాం, నైట్ అయిపోయింది, అంతా హడావుడైందండి. చాలా మంది స్వాములు ఉన్నారు అసలుకి. చాలా బాగుందండి. నేను ఈ దత్తాత్రేయ స్వామి దగ్గర చాలా మహిమగల దేవుడు అండి. దెయ్యాలు పట్టిన వాళ్ళు అయితే చాలా మందిని చూశాను. వాళ్ళందరూ దెయ్యాలు పోతాయి కూడా. తర్వాత సాయంకాలం రోజు వీళ్ళు హోమగుండం కూడా తొక్కుతారు. నిప్పులు మండుతా ఉంటాయి, దానిలో నుంచి స్వాములందరూ నడుచుకుంటూ వెళతారు. అవి కూడా జరిగాయండి. కానీ అవి కూడా నేను స్కిప్పింగ్ తీయలేకపోయాను, కుదరలేదు. మేము వచ్చేసాం ఊరికి. కానీ దత్తాత్రేయ స్వామిని తలుచు, నేను పిల్లలు పుట్టక ముందు వెళ్ళానండి. తర్వాత నేను మళ్ళా నా పిల్లల్ని తీసుకొని వెళ్ళి మొక్కు తీర్చుకున్నాను ఇదే దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళి. చాలా మహిమగల దేవుడు అండి. పిల్లలు లేని వారికి పిల్లలు ఇక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే తప్పనిసరిగా పిల్లలు పుడతారు. దేవుడు దత్తాత్రేయ స్వామి దెయ్యాలకి ఎత్తిన గురువు అండి. చాలా మంచి మంది దెయ్యాలు పట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చి దెయ్యాలు వదిలించుకున్న వాళ్ళు ఉన్నారండి. చాలా మంది బాధలు పడి ఇక్కడికి వచ్చి అనారోగ్యాలతోటి ఏదో ఒక బాధల సమస్యలతో ఉన్నారు. ఇక్కడ కొంతమంది నెలలు నెలలు ఉంటారండి. ఇక్కడ ఉండి వాళ్ళు ఉన్నది పోగొట్టుకునే వరకు కూడా ఇక్కడ ఉండి ఇక్కడే భోజనం చేసుకొని ఇక్కడ భోజనాలు కూడా పెడతారండి. రోజు సాయంకాలం మధ్యాహ్నం తిని ఇక్కడే ఉండి సమస్యలన్నీ పోయాక ఇంటికి వెళ్ళిన వాళ్ళని చాలా మందిని చూశానండి నేను. చాలా పవర్ఫుల్ దేవుడు అండి దత్తాత్రేయ స్వామి. మీరు కూడా దగ్గర అయితే వెళ్ళండి.